బోధన్MLA పి సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలు శుక్రవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లిలో ఘనంగా జరిగాయి. ఉదయాన్నే ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. పార్టీ నాయకులు కూడా ఇందులో పాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్, ఎడపల్లి జైతాపూర్ సింగిల్ విండో అధ్యక్షులు పోల మల్కారెడ్డి, కరటూరి నారాయణ చౌదరి, సింగిల్ విండో ఉపాధ్యక్షులు గాంధారి అనిల్ రెడ్డి, సొసైటీ డైరెక్టర్ కృష్ణారెడ్డి, మాజీ జెడ్పీటీసీ రజిత ఎల్లయ్య యాదవ్, నాయకులు బంజ కామప్ప, అమనుల్లా, శంకర్ నాయుడు, భాస్కర్ రెడ్డి, గాంధారి హనుమంత్ రెడ్డి, మహేష్ గౌడ్, ఎజాజ్, బంజ శంకర్, మిద్దె చిన్నయ్య, జకం బాలింగం, విజయ్ కుమార్ గౌడ్, సంపత్ కుమార్, రత్నాకర్, జయవర్ధన్ గౌడ్, కిషోర్, తాహెర్, లక్ష్మణ్, జావీద్, అశ్వక్, సంజీవ్ తదితరులు ఉన్నారు.
B S R long live! Long live, long live! B S R long live! Long live, long live! B S R long live! Long live, long live! B S R long live!
Basheer కింద కూర్చో.
Long live, long live! B S R long live! Long live, long live! B S R long live!
నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
Long live, long live!
Congress Party, Congress party.
Long live, long live! Congress party Zindabad! Zindabad, Zindabad! Congress party Zindabad! Long live, long live! Long live, long live! B S R long live! Long live, long live! B S R long live! Long live, long live! B S R long live!
సుదర్శన్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఇది తీసుకోరా, మంచి తీసుకో, తీసుకో, మనోడు మనోడు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నేడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఎడపల్లిలో ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఎనభై నుంచి తొంభై వరకు శాంపిల్స్ ఇస్తామన్న నమ్మకంతో మేము ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. తదనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో కుక్క పంపిణీ చేసి సారంగపూర్లో గల అనాథ శరణాలయంలో కూడా అక్కడ కూడా ఫలాలు పంపిణీ చేయడం జరుగుతుంది. తదనంతరం కుర్నాపల్లిలో అన్నదాన కార్యక్రమము మరియు కేక్ కటింగ్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన కానుక అనుకుంటా ఈ నెలలోనే రుణమాఫీ కావడము చాలా గొప్ప విషయం. అది ఆయన జన్మదిన కానుకగా మేము రైతాంగం అందరం కూడా భావిస్తా ఉన్నాం. ఇక రాబోయే రోజుల్లో గత నెల ఈ నెలలో కానీ గత నెలలో కానీ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి మంత్రివర్యులు అవుతారు. తదనంతరం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ఇక్కడ ఉన్న రైతాంగానికి, ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం చేస్తారన్న ఆశాభావంతో ఉన్నాం.
ఈరోజు మా ప్రియతమ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ గురుబుద్ధులు, నిరంతరం పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడే మా బోధన్ ఎమ్మెల్యే పెద్దలు మాజీ మంత్రి వర్యులు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మరి ఎడపల్లి మండల కేంద్రంలో మండల నాయకులందరూ మరి యువత కలిసి ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే మా గౌరవ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మరి గత ముప్పై నలభై సంవత్సరాలుగా మా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, మంత్రిగా మరి ప్రతి మండలాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా అవగాహనతో ఏ గ్రామంలో ఏ కుటుంబానికి ఏది అవసరం ఉంది అని చెప్పేసి మంచి అవగాహనతోటి మరి వారు మంత్రిగా ఎనలేని సేవలు అందించారు. మరి ఇప్పుడు కూడా వారు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నియోజకవర్గానికి ముందుకు వచ్చి ఎన్నో అభివృద్ధి పథకాలు, పనులు చేపడతా ఉన్నారు. మరి అభివృద్ధి సంక్షేమంలో మా నియోజకవర్గాన్ని ముందుకు ఉండే విధంగా వారు నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. మరి ఏదైతే వారు ఈ రోజు జన్మదిన సందర్భంగా మరి మా కార్యకర్తలందరూ కూడా పెద్దలు చిన్న అని తేడా లేకుండా అందరూ ముందుకు వచ్చి మరి ప్రతి గ్రామ గ్రామాన కూడా ఎంతో సంబరంగా ఉత్సవాలు జరుపుతా ఉన్నారు. మరి వారు ఇప్పుడున్న గవర్నమెంట్ లో మంచి ఉన్నతమైన మంత్రి ప్ర- పదవి పొంది ఇంకా మా నియోజకవర్గానికి మరి మన రాష్ట్రంలోనే ముందుండే విధంగా మెరుగైన సేవలు చేయాలని, భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రద- ఆ, ప్రసాదించాలని కోరుకుంటూ మా అందరి తరఫున వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.